హాయ్ అండి, hope you all are doing good. ఇవాళ సాటర్డే అండి. మా ఇంట్లో చేసుకున్న శనివారం venkateswara swamy pooja అండి. నేను చేసుకున్న విధానం ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఫస్ట్ ముందు రోజు చేసుకున్న పూజ ఫ్లవర్స్ అన్ని పూజా గది అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా మొత్తం పూజా గది మొత్తం క్లీన్ చేసుకుంటాను. దీప ప్రమిదలు అన్ని తుడుచుకొని క్లీన్ చేసుకుంటానండి. తర్వాత ఫ్లవర్స్ తీసుకుంటాను. ఈ ఫ్లవర్స్ నేను ముందు రోజు మార్కెట్కి వెళ్ళి తెచ్చానండి. ఫ్లవర్స్ ఎంత కాస్ట్ ఉన్నాయంటే ఇప్పుడు అంత కాస్ట్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ పావు కిలో వచ్చి అరౌండ్ 210 ఏమో తీసుకున్నారండి ఇక్కడ మా ఏరియాలో. మల్లెపూలు అయితే మూర 200 అంట. నేనైతే తీసుకోలేదు, మరి ఘోరంగా ఉన్నాయి ఫ్లవర్స్ రేటు. ఈ తులసి ఆకులు మాత్రం మా ఇంట్లో చెట్టుకండి, కొంచెం కోసుకున్నాను స్వామివారికి అని. తర్వాత ప్రమిదలన్నీ క్లీన్ చేసేసుకొని వాటికి పసుపు కుంకాలు పెట్టుకుంటానండి. నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇవన్నీ మట్టి ప్రమిదలండి. నాకు మట్టి ప్రమిదల్లో దీపం పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది. మట్టి ప్రమిదలోనే కొంచెం డిజైన్స్ ఉన్నవి తీసుకొని వాటికి పసుపు కుంకాలు పెట్టుకొని క్లీన్ చేసుకుంటాను. బ్రాస్ దియాస్ కూడా ఉన్నాయి, కానీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీపం ట్రై చేస్తాను. డైలీ ఒకే దీపం పెడితే ఎందుకో నాకు నచ్చదు. అందుకే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీపం తీసుకొని పెడుతూ ఉంటాను. ఇలా అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత తమలపాకులకి గోవిందనామాలు వేసి పెట్టుకుంటానండి. తర్వాత పిండి దీపాలకి నేను ముందే పిండి అన్నీ కలిపి పెట్టుకున్నాను. బెల్లం, పాలు, పిండి, బియ్య పిండి వేసుకున్నానండి. మా బెల్లం కొంచెం పౌడర్ బెల్లం అండి, అందువల్ల అవి తెల్లగా రాలేదు, కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చే దీపాలు. కానీ బియ్య పిండితోనే చేశాను, బెల్లం వల్ల అలా అయిపోయాయి. తర్వాత దీపాలలో నెయ్యి వేసి తర్వాత ఈ ప్రమిద దీపాలు కూడా పెట్టుకున్నానండి. ఒక దాంట్లో మాత్రం ఎర్ర ఒత్తులు వేసాను, మిగతావి వైట్ కలర్ ఒత్తులే వేసుకున్నానండి. తర్వాత స్వామివారిని, మిగతా అమ్మవారిని పూలతో అలంకరించుకున్నానండి. నెక్స్ట్ దీపారాధన చేసుకుంటానండి. తర్వాత దేవుడికి ప్రసాదం తయారు చేస్తున్నానండి. నేను సింపుల్గా పెట్టుకున్నానండి ఇవాళ. పాలు, గోరువెచ్చని పాలల్లో కొంచెం ఏలక్కాయలు వేసి ఒక స్పూను బెల్లం వేసి కలిపి స్వామివారికి నైవేద్యంగా పెట్టానండి. ఈ విధంగా మా ఇంట్లో శనివారం పూజ చేసుకున్నానండి. అలాగే ఇప్పుడు నవరాత్రులు కదండి, అమ్మవారికి కూడా పూజ చేసుకున్నాను. నేను చాలా సింపుల్గా చేసుకున్నానండి, ఎందుకంటే ఇవాళ కొంచెం బిజీగా ఉన్నామండి, బయటకు వెళ్ళాలన్నారు హస్బెండ్. అందుకని సింపుల్గా ఫాస్ట్గా చేసుకోవాలని సింపుల్గా నైవేద్యం అయితే ఇలా పెట్టానండి. మామూలుగా అయితే పొంగలి, దద్దోజనం, పులిహోర అవన్నీ చేసి పెట్టచ్చు, కానీ టైం లేదని నేను ఇవాళ ఇలా పాలు పెట్టానండి. ఇంకా మండే 16 వాళ్ళ సోమవారం వ్రతం చేసుకుంటున్నాను కదండి, ఆ వీడియో కూడా తీసి పెడతానండి యూట్యూబ్లో.
ఈ విధంగా అయితే Saturday Pooja చేసుకున్నానండి మా ఇంట్లో సింపుల్గా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.